భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. సార్ వచ్చారా?
సావిత్రిబాయి పూలే అవార్డ్స్ 2026 గాను మన ఆతిథ్యాన్ని అందుకొని Telangana Model Schools Teachers Association రాష్ట్ర అందరి తరపున ఆహ్వానిస్తున్నామండి. అదేవిధంగా
ఒక సూచికగా ఉంటుంది. దీపం పంచభూతాల సాక్షిగా ఉంటుంది. నీరు, నిప్పు, గాలి.
మారిన జీవితాల అక్షరదారి, ఒద్దై పడుతున్న చదువుల జెండగా మారి. మారిన జీవితాల అక్షరదారి, ఒద్దై పడుతున్న చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మగా జారి, మన జీవితాల నింపిందో వెలుగుల దారి. మన జీవితాల నింపిందో వెలుగుల దారి. ఆ జీవిత
ఇక్కడ చూడండి ఒకసారి.
TSWRTC Palella. G Flora Soujanya గారు, JL MJM Nagaram. CH Jhansi గారు, JL MJP Singireddipalem.
Madam, ముందుకు రండి. జ్యోతి మేడం.
అన్నా, అన్నా.
జ్యోతి madam, please. D Jyothi.
P Srivani madam, JL MJP Maddirala.
కోరుచున్నాం.
CH Jhansi గారు, JL MJP Singireddipalem. A Triveni. Gudigundlapalem. P Anantagiri. Mamata madam. College.
Respected madams and sir, మన ప్రియతమ భోజనం చేసి వెళ్ళండి. Thank you, sir.
Parveen Sultana madam, JL TGSWR.
ఏదైనా ఉంటే మీ ఫొటోస్ అన్ని మేము పంపిస్తామండి మీకు పర్సనల్గా. ఎవరు బాధపడొద్దని కోరుచున్నాం. ఖచ్చితంగా మీకు ఫొటోస్ పంపిస్తాం పర్సనల్గా. మీ ఫోన్ నెంబర్స్ అన్నీ ఉన్నాయి. ఒక వాట్సాప్ గ్రూప్.
K Sadhana madam, PGT economics, TGMS Kaslu.
సమయాన్ని, మనసును ఎక్కువ లగ్నం చేసి పిల్లలకి పాఠాలు అందించడంలో, మంచి పౌరులుగా తీర్చిదిద్దడంలో కృషి చేస్తున్నారో వాళ్ళకి తప్పకుండా కొంత ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పి ఆ అవార్డులు కూడా తప్పకుండా సావిత్రిబాయి పూలే గారి జయంతి రోజున ఇవ్వడమే ఉచితమైందని చెప్పి ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు నడిపిస్తున్న తెలంగాణ మోడల్ స్కూల్ టీచర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు బూతుమల్లితో పాటు వాళ్ళ రాష్ట్ర కార్యవర్గం, జిల్లా కార్యవర్గం మిత్రులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి అవార్డులు అందుకుంటున్న మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ.